కంప్లైంట్ ఇస్తే కరెక్ట్ న్యాయం జరుగుతుందనే అవగాహన లేదు.
హ్మ్.
రీసెంట్గా జీడిమెట్లలో ఒక రీసెంట్ కాదు నిన్ననే జరిగింది యాక్చువల్గా.
హుహు.
ఒక అమ్మాయి సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి, అమ్మ నాన్న ఒక తమ్ముడు సంథింగ్, నేను న్యూస్లో చూశాను.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
ఏం జరిగింది అని అంటే, అమ్మ పనికెళ్తుంది, నాన్న ఇంట్లో ఉంటున్నారు.
హుహు.
తన కూతుర్నే, కన్న కూతుర్నే తండ్రి బలాత్కారం చేస్తున్నాడు.
హ్మ్. ఓకే.
అది అమ్మాయి ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఈ ఆన్లైన్లో ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళతో షేర్ చేసుకుంది ఒక అబ్బాయితో.
అవును. అయ్యో!
అతను ఏం చేశాడు, నేను హెల్ప్ చేస్తా అని ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళి తను కూడా అలాగే ఎక్కడో తెలియని కాడ పెట్టుకొని సేమ్ అలాగే చేస్తున్నాడు అనమాట.
హ్మ్. హుహు.
ఆ అమ్మాయికి అసలు ఎక్కడ న్యాయం జరిగింది?
ఓకే. హుహు.
అలా ఉంది ప్రస్తుత సమాజంలో.
ఓకే. అంటే ఈ ఇట్లాంటివి మనం చూస్తున్న సమాజంలో ఇట్లాంటి అంటే కన్న తండ్రిని, ఇంట్లో ఉన్న తమ్ముళ్ళని మనము ఎలాంటి నమ్మే సిట్యుయేషన్స్‌లో లేము కదా!
లేరు
సో, మరి చట్టము వీటికి ఎలాంటి శిక్ష వేస్తుంది అంటారు అసలకి?
అసలు చట్టం వరకు వెళ్ళట్లేదు కదా, అక్కడ సమస్య అనేది చట్టం వరకు వెళ్ళట్లేదు.
హుహు.
వెళ్తే ఏ విధంగా సమస్య అనేది తీర్చాలనేది చట్టం ఆలోచిస్తుంది, కానీ అక్కడి వరకు వెళ్ళడానికే మనకు దారి తెలియనంత సమస్యల్లో ఉన్నాం మహి మహిళలు.
ఓకే. అంటే చాలా వరకు మనం చూస్తూ ఉన్నాం. అంటే వెళ్ళిన కేసెస్‌కి కూడా వాటికి న్యాయం జరగలేదు అనేసి చాలామంది అంటే బాధపడుతూ ఉన్నారు. తల్లిదండ్రులే ఉండొచ్చు, బయట వాళ్ళు ఉండొచ్చు. మనం చూస్తున్న సమాజంలో చాలామంది. కొన్ని కేసెస్‌ని తీసుకువెళ్ళినా కూడా వాళ్ళకి ఎలాంటి న్యాయం జరగలేని సిట్యుయేషన్స్ కూడా మనం చూసాం కదండీ!
అవును, చూసాం. అందులో న్యాయం జరగకపోవడం అనేది ఏముండదు. అంటే ప్రతిదానికి ఎవిడెన్స్ కావాలి అనే మన చట్టం ఉన్నన్ని రోజులు, ఇప్పుడు భార్యాభర్తలు ఉంటారండి, ప్రతిదీ వాళ్ళు ఎవిడెన్స్గా దాన్ని ప్రూవ్ చేయలేరు.
హ్మ్.
ఇప్పుడు నాలుగు గోడల మధ్యలో వాళ్ళ సంసారం ఉంటుంది, దాన్ని రేపు గొడవ అయిన రోజు దాన్ని చూపించు అంటే అమ్మాయి ఎక్కడ చూపిస్తుందండి?
హ్మ్. ఓకే.
దాన్ని ఎవిడెన్స్ కావాలి అంటారు.
ఇక్కడ ఇంకో
హ్మ్.
నేను చిత్రహింసలు పెడుతున్నారు, ఎవిడెన్స్ కావాలి అంటారు.
ప్రూఫ్స్.
ఎలా చూపిస్తుంది అమ్మాయి నాలుగు నాలుగు గోడల మధ్యలో జరిగిన విషయాన్ని రేపు ఎవిడెన్స్ ఎలా ప్రూవ్ చేయగలదు?
ఓకే. మెయిన్ చట్టానికి కావాల్సింది ప్రూఫ్స్, ఎవిడెన్స్ ఉంటేనే వా వాళ్ళకి న్యాయం జరుగుతుంది అంటారు.
ఎవిడెన్స్ అక్కడ తప్ప ఇంకెక్కడ లోపం జరగదండి చట్టంలో అయినా.
ఓకే. అంటే ఇప్పుడు మీరన్నట్టుగా ఈ ప్రూఫ్స్ కానీ, ఈ ఎవిడెన్స్ గాని లేని పక్షంలో వాళ్ళకి ఆహ్, చట్టం ఎలాంటి న్యాయం చేస్తుందంటారు అసలకి?
ప్రూఫ్స్ లేకుండా చట్టం ఎవిడెన్స్ల మీద,
న్యాయస్థానాలు నడిచేదే సాక్ష్యాల మీద మేడం.
సాక్ష్యాల మీద.
సాక్ష్యాలు లేనిదే ఏ కేసు నిలవదు.
సాక్ష్యం లేకపోతే కొట్టేస్తారు అంతే.
ఓకే. అంటే వాళ్ళ పరిస్థితులు ఇంకా అ అక్కడికే స్టాప్ అయిపోవాలి అంటారు.
మనకుంది కదండి చట్టం అంటేనే సాక్ష్యం.
హ్మ్. అంటే సాక్ష్యాలు లేని పక్ష
అది కూడా నోటి మాట కాదు, paper.
Okay.
On record evidence ఏదైనా ఉంటేనే అది ఒక చట్ట పరిధి చట్టం దాన్ని పరిగణనలోకి తీసుకొని న్యాయస్థానాలు శిక్షలు అవి ఖరారు చేస్తాయి.
హ్మ్.
కానీ ఎటువంటి సాక్ష్యం లేనప్పుడు కేసులు జనరల్గా కొట్టేస్తారు. మనం అందుకనే చూస్తూ ఉంటాం, దాదాపు తొంభై శాతం కేసులు చిట్ట చివరికి వచ్చేసరికి ఏదో ఒక కారణం దాంట్లో కొట్టేస్తూ ఉండటం జరుగుతుంది, కానీ శిక్షలు పడవు.
హ్మ్.
అంటే ఇక్కడ చట్టం నుంచి తప్పించుకునేందుకు వీళ్ళకి మంచి అవకాశం ఏంటంటే సాక్ష్యాలు లేకుండా చేసుకోవటం కోసం. పైగా కేసులు సంవత్సరాల తరబడి నడచడం వల్ల కూడా సాక్ష్యాలు అందుబాటులో లేని పరిస్థితి ఒక్కొక్కసారి ఏర్పడుతుంది.
ఓకే.
ఇప్పుడు ఇందాక మనం మేడం గారు చెప్పినట్టు ఒక కేసులో తండ్రి ఇలాగా అత్యాచారం చేయటం చేసి లేటెస్ట్ కేసు కాకపోతే ఒక two three years back case ఒకటి మనం చూస్తాం.
హ్మ్.
నిన్ననే ఒక శిక్ష ఖరారు చేసింది. ఇది మన Botanical gardens దగ్గర ఒక గర్భవతిని నరికి ముక్కలు ముక్కలు చేసేసిన కేసులో
Sixth A D J court. Yes.
హుహు.
నలుగురికి జీవిత ఖైదు విధించింది కోర్టు. సో ఇది ఇవి చూసినప్పుడు చట్టం మీద చాలామందికి నమ్మకం ఉంది, అమ్మ న్యాయస్థానంలో న్యాయం జరుగుతుందని. కానీ మీరు అన్నట్టు చాలా కేసుల్లో సాక్ష్యాలు లేక కేసులు నిలవక కేసులు కొట్టేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది నవీన.
Okay sir.